ప్రభుత్వం ప్రకటించిన అన్ని రకాల వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ అందించాలి అందించాలి ప్రభుత్వం ప్రకటించిన అన్ని రకాల వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ అందించాలి అందించాలి రైతుల ఐక్యత రైతుల ఐక్యత జిందాబాస్ అన్ని రకాల వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ అందించాలి అందించాలి అన్ని రకాల వాటి బోనస్ అందించాలి అందించాలి జిందాబా సిపిఎంబా నశించాలి ప్రభుత్వం ఉండి నశించాలి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ఎన్నికలు వచ్చే ముందు రైతాంగానికి అన్ని రకాల వడ్లకు కింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ అందిస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చి ఇప్పుడు కేవలం సన్న రకం వడ్లకే ఐదు వందల బోని బోనస్ అనే అందిస్తా అని చెప్పి అనడం అనేది అది సరైన పద్ధతి కాదు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అధిక శాతం గత కొన్ని సంవత్సరాల నుంచి దొడ్డు వడ్లకే ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి రైతులు ఏదో సన్న అనేది వారి ఇంటి వరకే ఒక ఇరవై గుంటలో ఎకరం వరకే పెట్టుకుంటారు కాబట్టి అది సాధ్యపడదు కాబట్టి అన్ని రకాల వడ్లకు ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఐదు వందల రూపాయలు క్వింటల్కు బోనస్ అందించాలని చెప్పి మండల సిపిఎం పార్టీ తరఫున ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది ఎందుకంటే ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చి మీరు వండించే పంటలకు వడ్లకు ఏదైతే ఉందో క్వింటలకు ఐదు వందల రూపాయలు బోనస్ అందిస్తా అని చెప్పి ఇప్పుడు మాట మార్చి సన్న రకం వడ్లకే అందిస్తామనేది మాత్రం అది రైతులను రైతులను తప్పు పట్టిచ్చి తప్పు పట్టించే పరిస్థితే కనబడుతుంది కాబట్టి ఈ ప్రభుత్వం పునరాలోచించుకొని రైతుల మేలు కోరే విధంగా రైతు రైతు ప్రభుత్వాన్ని చెప్పుకుంటున్నాయి ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పుతుంది కాబట్టి ఖచ్చితంగా రైతాంగానికి అన్ని రకాల వడ్లకు క్వింటలకు ఐదు వందల రూపాయలు బోనస్ అందించాలని మరొక్కసారి రాజన్న సిరిసిల్ల జిల్లా సిపిఎం పార్టీ పక్షాన రైతాంగం పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది